దశ దానాలు అంటారు గదా, వాటిలో అత్యుత్తమైనది ఏది? దూడతో కూడుకున్న ఆవు, భూమి, నువ్వులు, బంగారం, ఆవు నెయ్యి, వస్త్రాలు, ధాన్యం, బెల్లం, వెండి, ఉప్పు అనేవి దశదానాలు. మంత్రపూర్వకంగా దానం చేయాలి. దాన ఫలితాలు ఇలా ఉన్నాయి. దాన చింతామణి గ్రంథంలో తెలుపబడిన వివరాలు. ఒకటి. గోదానం వలన దాతకు స్వర్గలోక ప్రాప్తి. రెండు. భూదానం వలన శివలోక ప్రాప్తి. మూడు. తిలదానం వలన విష్ణులోక ప్రాప్తి. నాలుగు. హిరణ్యదానం వలన అగ్నిలోక ప్రాప్తి. ఐదు. ఆజ్యదానం వలన ఇంద్రలోక ప్రాప్తి. ఆరు. వస్త్రదానం వలన సకల శుభప్రాప్తి. ఏడు. ధాన్యదానం వలన దిక్పాలక లోక ప్రాప్తి. ఎనిమిది. బెల్లం దానం వలన అనంత సంపదల ప్రాప్తి. తొమ్మిది. రజత దానం వలన వంశాభివృద్ధి. పది. లవణదానం వలన ఆయుర్దాయం లభిస్తాయి. దానం తీసుకునే వారికి ఏదో ఉపకారం చేస్తున్నామనే భావనతో చేయరాదని శాస్త్రం చెబుతోంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.